అతి చిన్న వయసులో ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచి చరిత్ర సృష్టించిన గుకేష్‌కు తమిళనాడు సీఎం స్టాలిన్ భారీ నజరానా ప్రకటించారు. సింగపూర్లో జరిగిన ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ 2024 14వ గేమ్లో చైనాకు చెందిన డింగ్ లిరెన్ను ఓడించడం ద్వారా అతను చెస్ చరిత్రలో అత్యంత పిన్న వయస్కుడైన ప్రపంచ ఛాంపియన్గా నిలిచాడు. 18 ఏళ్ల వయసులో చెస్లో ప్రపంచ టైటిల్ను గెలుచుకున్న మొదటి యువ ఆటగాడిగా గుకేష్ నిలిచాడు. అత్యంత పిన్న వయస్కుడైన ఈ ప్రపంచ ఛాంపియన్కు తమిళనాడు ముఖ్యమంత్రి mk stalin 5 కోట్ల నగదు బహుమతిని ప్రకటించారు. గుకేష్ను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. gukesh చారిత్రక విజయం దేశానికి గర్వకారణంగా నిలిచింది. భవిష్యత్తులోనూ ప్రకాశిస్తూ కొత్త శిఖరాలను అందుకోవాలని కోరుకుంటున్నాను అంటూ తమిళనాడు సీఎం స్టాలిన్ ఎక్స్లో రాసుకొచ్చారు. అలాగే ఈ యంగ్ స్టార్కు అన్ని విధాలా అండగా నిలుస్తామని DMK youth wing general secretary Uday Stalin తెలిపారు. 13 గేముల తర్వాత మ్యాచ్ 6-5, 6-5తో సమంగా నిలిచారు. ఫైడ్ నిబంధనల ప్రకారం ఒక ఆటగాడు చెస్ వరల్డ్ టైటిల్ గెలవాలంటే 7.5 పాయింట్లు సాధించాల్సి ఉంటుంది. ఇది జరగకపోతే టై బ్రేకర్లో నిర్ణయం తీసుకుంటారు. చివరి గేమ్లోనూ గేమ్ టై దిశగా సాగినా ఆ తర్వాత చైనా గ్రాండ్ మాస్టర్ పొరపాటు చేసి గుకేష్కు చరిత్ర సృష్టించే అవకాశం ఇచ్చాడు.